రాఖీ పండుగ రోజున అక్క సుహాసిని ఇంట్లో సందడి చేశారట జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి. సో మొత్తానికి చెల్లెళ్ళు ఎన్టీఆర్ ఇంటికి వచ్చి రాఖీ కడితే ఎన్టీఆర్ తన అక్క కోసం వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. అవును, జూనియర్ ఎన్టీఆర్ తన అక్క సుహాసిని ఇంటికి వెళ్ళారట. మరి ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి మరి చెల్లెళ్ళు వచ్చి రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకుని వెళ్ళిన తర్వాత అందరూ కలిసి సుహాసిని ఇంటికి వెళ్ళారు. ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతితో కూడా కలిసి వెళ్లారు. అక్కడ అందరూ కలిసి ఎంతో సందడి చేశారట. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాల్లో మాత్రం ఎంతో అద్భుతమైనటువంటి ఆనందకరమైన క్షణాలని ఒకరినొకరు ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయాన్ని ఇలాగే స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ సుహాసిని దగ్గరకు వెళ్ళి ఎంతో చక్కగా అక్క చేత రాఖీ కట్టుకున్నారట. అలాగే అక్క కోసం ఒక బంగారపు నెక్లెస్ ని ప్రజెంట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సుహాసినికి బంగారం అంటే ఎంతో అభిమానం. అందుకే ప్రతి ఏడు తనకి ఏదో ఒక నగని తీసుకుని వెళుతుంటారు. సో ఇప్పుడు కూడా అలాంటి ఒక సింపుల్ గా అయితే చేసుకున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్ అవుతోంది. మరి రాఖీ పండుగ రోజున ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతి చెల్లెలతో పాటు కలిసి మరి తేజస్విని మిగతా నారా బ్రాహ్మణితో కలిసి సుహాసిని ఇంటికి వెళ్లారట. ఇక ఎన్టీఆర్ని ఇంకా ఇతర చెల్లెళ్ళని చూసి సుహాసిని ఎంతో సంతోషించారు. మొత్తానికి అందరూ కలిసి రాఖీ పౌర్ణమి సంబరాలను మరి నందమూరి కుటుంబ సభ్యులకు సంబంధించిన వారసులందరూ ఒక్కచోట చేరి ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది.